So hi guys, Laila movie day 1 collection గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. నిజం చెప్తున్నా, ఇలాంటి ఓపెనింగ్స్ వస్తుందని చాలా మంది అయితే ఎక్సెప్ట్ చేసారు. కానీ ఈ లెవెల్లో డే 1 కలెక్షన్ వస్తుందని ఎవరైతే అనుకోలేరు అని చెప్పుకోవచ్చు. ఆ లెవెల్లో డిజాస్టర్ ఓపెనింగ్స్ అయితే వచ్చినాయి అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మన విశ్వక్సేన్ కెరియర్ లోనే లీయెస్ట్ డిజాస్టర్ ఓపెనింగ్ ఈ ఫిల్మ్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. చూద్దాం లేట్ చేయకుండా డే 1 ఎన్ని కోట్లు వసూలు చేసిందో మన లైలా ఫిల్మ్. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ ఫిల్మ్ మన నైజాం లో వచ్చేసరికి 40 కోట్లు మాత్రమే వసూలు చేసింది అని చెప్పుకోవచ్చు. అలా మన తెలుగు స్టేట్ లో టోటల్ గా 80 కోట్ల షేర్ అయితే వసూలు చేయడం అయితే జరిగింది అని చెప్పుకోవచ్చు. గ్రాస్ 1 కోట్ల గ్రాస్ దాటింది. వరల్డ్ వైడ్ గా చూసుకుంటే 1 కోట్ల షేర్ గ్రాస్ వచ్చేసరికి 1.8 కోట్ల గ్రాస్ అయితే దాటింది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదైతే డిజాస్టర్ ఓపెనింగ్ అని చెప్పుకోవచ్చు. ఈ సినిమా హిట్ అవ్వాలంటే ఇంకా 8 కోట్ల షేర్ అయితే వసూలు చేయాలి. చేస్తుందా లేదా కామెంట్ చేయండి. నేనైతే 100% చెప్తున్నా, చెయ్యదు. పెద్ద డిజాస్టర్ అవబోతుంది విశ్వక్సేన్ అన్న కెరియర్ లోనే. ఇది Laila movie day 1 collection. మీరేమంటారు మరి?